జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మనం వాల్మీకి రచించిన రామాయణం రాముని దివ్య చరితం గురించి విందాం. ఏ జీవి అయినా సరే కనీసం ఒక్కసారైనా నేను నీ వాడిని అని పలికి నాకు శరణు పొందితే అప్పుడు నేను ఆ వ్యక్తికి సర్వ భయముల నుండి ముక్తిని గావించెదను. ఇది పూర్ణ పురుషోత్తమ భగవానుడిగా నా సనాతన విధానము. చివరకు రావణుడే వచ్చి నాకు శరణు పొందవలసి వస్తే అతడికి నేను సమస్త రక్షణను కల్పిస్తాను అని సుగ్రీవునితో శ్రీరామచంద్రుడు యుద్ధకాండ మూడు వందల ఇరవయో పేజీలో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలోని పరిచయం తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు అంటే పుక్కిటి పురాణంలోని కల్పిత వ్యక్తి కాదు, సామాన్య మానవుడు కాదు, ఒక మహాపురుషుడు కూడా కాదు. అసంఖ్యాకమైన అలౌకికమైన విశ్వములకు, లౌకిక విశ్వములకు సృష్టికర్త, సంరక్షకుడు, నియామకుడు అయిన పూర్ణ పురుషోత్తమ భగవానుడు ఆయన. ఆత్మలకు ఆత్మ అయిన పరమాత్మగా ఆయన ప్రతి అణువులోనూ ప్రతి జీవి యొక్క హృదయంలోనూ నెలకొని ఉన్నాడు. భూత భవిష్యత్ వర్తమానములను సంపూర్ణముగా ఎరిగిన త్రికాలజ్ఞుడాయన. బలము, యశస్సు, సంపద, జ్ఞానము, సౌందర్యము, వైరాగ్యము అనే ఆరు దివ్య ఐశ్వర్యములను సంపూర్ణముగా కలిగి ఉన్నవాడు ఆ శ్రీరాముడు. సకల కళ్యాణ గుణములకు ఆలవాలమైన వాడు. యోగులకు, వైరాగ్యులకు, ముఖ్యంగా భక్తులకు దురవగాహ్యమైన ఆయన లీలలను కీర్తించటంలో ఆనందం పొందే వారందరి జీవితాలకు అంతిమ గమ్యం ఆయనే. దేవాది దేవుని మూల స్వరూపమైన కృష్ణుని నుండి విస్తరించిన వాడైన శ్రీరామచంద్రుడు ఆధ్యాత్మిక జగత్తులోని తనదైన లోకంలో శాశ్వతంగా నివసిస్తూ ఉంటాడు. అక్కడ తన అర్ధాంగి అయిన సీత, సోదరులైన లక్ష్మణ భరత శత్రుఘ్నులు, తన విఖ్యాత సేవకుడైన హనుమంతుడు మరియు తన రూప విస్తృతంలోని పరివార బృందంతో కలిసి ఉంటాడు.
బాధా సంతృప్తులై అలమటిస్తున్న బద్ధజీవుల పట్ల తనకున్న అవాజ్యమైన కారుణ్యంతో భగవంతుడు అప్పుడప్పుడు ఈ భౌతిక ప్రపంచంలోకి దిగివచ్చి అవతార పురుషుడుగా కొనియాడబడుతూ ఉంటాడు. ఈ విషయమును భగవానుడు భగవద్గీతలో ఇలా వివరిస్తాడు. భగవద్గీత నాలుగు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దీని అర్థం ఏంటంటే, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మాచరణ తగ్గుముఖం పట్టి అధర్మం తల ఎత్తి బలీయమవుతూ ఉంటుందో అప్పుడు నేను దిగి వస్తుంటాను. సజ్జనులను విముక్తం చేయడానికి, దుర్జనులను వినాశనం కలిగించడానికి, ధర్మమును తిరిగి నిలబెట్టడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. భగవంతుడు ఈ లోకానికి దిగిరావటం అనేది పూర్తిగా ఆయన ఇచ్ఛానుసారమే జరుగుతుంది. బద్ధజీవుల వలె పూర్వకృత కర్మను అనుసరించి దేహధారణ చేసే అగత్యం ఆయనకు లేదు. కర్మసూత్రముల పరిధిలోకి ఎంత మాత్రం రాకుండా ఆ సూత్రములకు పూర్తిగా అతీతుడై భగవంతుడు తన శాశ్వత సచ్చిదానంద రూపంలో అవతరించటం జరుగుతుంది. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మమాయయా. నేను పుట్టుకలేనివాడను. నా దివ్యదేహం ఎన్నటికీ నశింపనిదైనను సకల జీవరాశులకు నేను ఈశ్వరుడినైనప్పటికీ ప్రతి యుగములోనూ నేను నా సహజమైన దివ్య రూపంలో ఆవిర్భవిస్తూనే ఉంటాను. భగవంతుడు అవతరించినప్పుడు అద్భుతమైన కార్యములను చేయటం ద్వారా తన మహోన్నత్యమును ప్రదర్శిస్తూ ఉంటాడు. తన మూల స్వరూపమైన కృష్ణునిగా అవతరించినప్పుడు ఆయన దుర్జేయులుగా కనిపించిన రాక్షసుల్ని ఎందరినో మట్టుపెట్టాడు. గోవర్ధన పర్వతమును పసివయసువానుగా ఆడుకుంటున్న తరుణంలో తన చిటికెన వేలు మీద వారం రోజులు ధరించాడు. తన సఖుడైన అర్జునుడిని తనతో పాటు ఈ విశ్వపు టంచుల వద్దకు యాత్ర చేయించాడు. వటువు రూపంలో వామదేవునిగా అవతరించినప్పుడు తన రెండు అడుగులతో సకల సృష్టిని ఆక్రమించి విజృంభించాడు. మహావరాహ రూపమును దాల్చినప్పుడు విశ్వపు అడుగునల గర్భోదక సముద్రంలో పడి ఉన్న భూమిని ఉద్ధరించాడు. సగం మనిషిగా సగం సింహంగా నృసింహమూర్తి ఆవిర్భవించినప్పుడు రాక్షసరాజైన హిరణ్యకశిపుడిని సంహరించి అతడి అకృత్యములకు చరమగీతం పలికాడు. అల్పమైన పరిజ్ఞానం కలిగిన మానవ మాత్రులు ఇలాంటి అసాధారణ లీలా విశేషములను సందేహించినప్పటికీ అసంఖ్యాకమైన విశ్వములను అలవోకగా సృష్టిస్తూ సంరక్షిస్తూ లయం చేస్తూ ఉండే భగవంతునికి అవన్నీ క్రీడామాత్రములే.
అదేవిధంగా భగవంతుడు శ్రీరామచంద్రునిగా అవతరించినప్పుడు వేరెవ్వరి చేత చావు లేకుండా వరమును పొంది లోక కంటకుడిగా తయారైన రావణాసురుడిని వధించటమనే అద్భుత కృత్యమును చేశాడు. ప్రచన్నుడైన ఒక సాధారణ మానవుని రూపంతోనూ వ్యక్తిత్వంతోనూ నడయాడిన శ్రీరాముడు తన ప్రియ భక్తులతో కలిసి ఎన్నో మధురమైన లీలలను ఆస్వాదించాడు. విశ్వాసహీనులకు ఈ లీలలు ఒక పట్టాన అంతుపట్టకపోవచ్చు, కానీ ఆస్తిక జనులకు మాత్రం అవి దివ్యానంద హేతువులే. యుగ యుగములుగా శ్రీరాముని చరిత్ర ఆస్తిక జనులకు ఆనందమును మనశ్శాంతిని ప్రసాదిస్తూ వచ్చింది. ఈనాటికి ప్రసాదిస్తూనే ఉంది. ఇటీవల వరకు భగవంతుని దివ్యలీలలను గురించి చర్చించుకోవటం భారత ప్రజానీకమునకు ఒక సత్సాంప్రదాయంగా ఉన్నంతకాలం ప్రతి హిందువుకు రామాయణంలో వర్ణించిన అన్ని కథలు చాలా బాగా తెలిసేవి. భారత భూమిలో విఖ్యాతిగాంచిన పురాణత్రయం రామాయణం, భారతం, భాగవతాల్లో బహుశా సులభగ్రాహ్యంగా ఉండటం వల్ల, కథా కథనం రమణీయంగా ఉండటం చేత సాంప్రదాయకముగా రామాయణం అందరి నోళ్లలోనూ నానుతూ ఉండేది. రామాయణంలోని పాత్రల తీరు, నాటకీయత, హృదయమును కదిలించే కరుణరసము అత్యంత జనాదరణ పొందిన ప్రపంచ వాంగ్మయంలోని దాని స్థానమును ఇప్పటికీ పదిలంగా ఉంచాయి. ఇటీవల ప్రపంచవ్యాప్తంగా భక్తి ఉద్యమం విస్తరించటంతో భగవంతుని లీలా విశేషాల గురించి భారతదేశంలో కూడా తిరిగి ఆసక్తి మొదలయ్యింది. ప్రధానంగా అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు, ఆధునిక యుగంలో భక్తికి ప్రధాన ప్రచారకులైన కృష్ణ కృపామూర్తి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల అవిరళ కృషి ఫలితంగానే నేడు ఈ భక్తి ఉద్యమ పునరుజ్జీవనం కలిగింది. శ్రీల ప్రభుపాదుల తమ రచనలలో కృష్ణలీలలను విస్తారంగా వర్ణించడం మాత్రమే కాక శ్రీరాముని లీలలను కూడా జగద్వ్యాప్తం చెయ్యాలని కూడా అభిలషించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఇరవై ఆరున శ్రీ దీనానాథ్ ఎన్ మిశ్రా గారికి శ్రీల ప్రభుపాద వ్రాసిన ఒక లేఖలో పేర్కొన్న ఈ క్రింది మాటలు ఈ సందర్భంగా మనం స్మరించదగ్గవి. శ్రీరామచంద్రుని గురించి కొంతవరకు ఆంగ్లంలోకి అనువదించిన మీ పుస్తకమును చూడడానికి నేనెంతో ఆతృతతో ఉన్నాను. అన్ని పురాణములను, రామాయణ మహాభారతములను, గౌడీయ వైష్ణవులు వదిలి వెళ్ళిన మరెన్నో ఆస్తిక గ్రంథములను నేను అనువదించవలసి ఉంది. వాల్మీకి రామాయణం ప్రామాణికమైనది కావటం చేత దానిని అనువదించాలన్న కోరిక నాకు ప్రబలంగా ఉంది. వైదిక సాహిత్యం యొక్క యథార్థమైన జ్ఞానం కోసం పాశ్చాత్య దేశములలో గొప్పగా గిరాకీ ఉన్నట్లుగా కనిపిస్తోంది. మీరు ఆంగ్లము మరియు హిందీ భాషలలో ప్రజ్ఞావంతులైన విద్వాంసులు కాబట్టి శ్రీరామచంద్రుని సేవకు పూర్తిగా అంకితమై ఈ పనిని చేయగలరు. శ్రీ రామాయణ ప్రచురణ వాల్మీకి మహర్షి చేసిన మూల సంస్కృత రచనలోని శ్రీరాముని లీలలను తమ నిజ వైభవంతో అందించడానికి ప్రయత్నం చేస్తుంది. వాల్మీకి రామాయణం ఆ తర్వాత భారతదేశం మరియు ఆగ్నేయ ఆసియాల్లోని వివిధ ప్రాంతీయ భాషలలో మరెన్నో రూపాలను సంతరించుకుంది.
అయితే దురదృష్టవశాత్తు అనువాదకులు, వ్యాఖ్యాతలలో కొంతమంది వాల్మీకి యొక్క వాల్మీకి యొక్క విశుద్ధ భక్తికి వారసులు కాకపోవటంతో తమ తమ రచనలలో శ్రీరామచంద్రుని గురించిన ఎన్నో అపోహలను, అభూత కల్పనలను చొప్పించటం జరిగింది. ఫలితంగా ఆయా గ్రంథాలను చదివే పాఠకులకు పరమ సత్యమైన పూర్ణ పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని యథార్థ స్థితి అస్పష్టంగా ఉండిపోతుంది. లక్ష్మణరేఖ, శబరి ఎంగిలి పండ్లు అర్పించుట, శ్రీరామచంద్రుడు శివుని పూజించుట వంటి ప్రముఖ వర్ణనలు వాల్మీకి రామాయణంలో లేనందున ఈ ప్రచురణలో వాటిని పొందుపరచలేదు. ఈ ప్రచురణ రామాయణం యొక్క సారాంశం అధ్యయనం అయినప్పటికీ ప్రధాన కథలోని ఏ అంశమును నిర్లక్ష్యం చేసి విడిచిపెట్టడం జరగలేదు. మరింత అధ్యయనం కోసం రూప రఘునాథ వాణి ప్రచురణ సంస్థ వారిచే భాష్య సహితంగా వాల్మీకి రామాయణమునకు ప్రతి శ్లోకమునకు అనువాదంతో అందించబడిన ప్రచురణను సూచిస్తున్నాము. శ్రీల ప్రభుపాదుల అనుగ్రహంతో ఈ రామాయణ ప్రచురణ పాఠకుల హృదయములలో శ్రీరామచంద్రుని పాద పద్మములపై భక్తి భావనలను రేకెత్తించి వారందరిపై సర్వోన్నతమైన భాగ్యమును వర్షించాలని మా ప్రార్థన. మాకు కూడా అలాంటి ఆశీస్సులు లభించేలా భక్తజనులు మాపై కరుణ చూపి ఆశీర్వదించాలని వేడుకుంటున్నాము. రామాయణమును కేవలం ఒక అద్భుతంగా రంజింపచేసే కథగా మాత్రమే భావించకుండా శ్రీరామచంద్రుని యొక్క లోకాతీతమైన శాశ్వత పరమ వైభవ స్థితిని ఆకళింపు చేసుకుని చదివినప్పుడే ఆ పఠనం పరమ శ్రేయస్సును ప్రసాదిస్తుందని కూడా చెప్పక తప్పదు. ఇట్టి అవగాహనతో చదివిన వారే చివరకు జీవితం యొక్క పరమ లక్ష్య లక్ష్యమైన భగవత్ చరణారవింద ప్రాప్తిని పొందుతారు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవయ్యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, నా అవతరణ మరియు నా కర్మల యొక్క దివ్య స్వభావమును గ్రహించిన వాడు దేహమును వదిలిన మీదట ఈ భౌతిక ప్రపంచంలో తిరిగి జన్మించక నా నిత్యలోకమును చేరుకుంటాడు. శ్రీరామచంద్రుని దివ్యస్థితిని సక్రమంగా అర్థం చేసుకోవటం కోసం పాఠకులు కృష్ణ కృపామూర్తి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల గ్రంథములను చదవవలసిందిగా వేడుకుంటున్నాము. ఆయన రచనల నుండి ఒక ప్రస్తావన క్రింద ఇవ్వబడింది. పరతత్వమైన శ్రీరామచంద్రుడు స్వరూప లక్షణములందే కాక తన దివ్యలీలల యందును అత్యంత ఆకర్షణీయుడై ఉన్నాడు. పూర్ణుడైన అతడు తన నామము, యశస్సు, రూపము, లీలలు, పరివారాదుల యందును పూర్ణుడై ఉండుటచే అందులకు కారణము. అటువంటి పూర్ణుడైన భగవానుడు తన నిర్హేతుక కరుణతో భౌతిక జగమునందు అవతరించి జనులు తన ఎడ ఆకర్షితులై భగవద్ధామమునకు తిరిగి చేరుటకు యోగ్యులయ్యే రీతిలో మానవ రూపమున తన దివ్య లీలా ప్రదర్శనమును గావించును.
జనులు సాధారణంగా లౌకిక కర్మలను వనరించు పలువురు గొప్పవారి చరిత్రలను మరియు వర్ణనలను శ్రవణము చేయుట యందు ఆసక్తులై ఉందురు. అటువంటి సాంగత్యముచే విలువైన కాలము వృధా అగునని మరియు దాని వలన మనుజుడు త్రిగుణములచే మరింతగా ప్రభావితుడగుడని తెలియకనే వారు అట్టి నైజమును కలిగియుందురు. కానీ ఆ విధముగా కాలమును వృధా చేయుటకు బదులు మనుజుడు తన శ్రద్ధను భగవంతుని దివ్య లీలాశ్రవణం వైపునకు మళ్లించినచో ఆధ్యాత్మిక జయమును పొందగలడు. అటువంటి భగవత్ కథాశ్రవణం ద్వారా మనుజుడు భగవానునితో ప్రత్యక్ష సంబంధమును పొందగలడు. అంతేకాక పూర్వమే చెప్పబడినట్లుగా భగవానుని గూర్చిన శ్రవణము ద్వారా హృదయం నందు ప్రోగుపడిన పాపములన్నయూ తొలగిపోవును. ఈ విధముగా సర్వ పాపములు తొలగినంతనే శ్రోత క్రమముగా లౌకిక సాంగత్యము నుండి ముక్తుడై భగవంతుని రూప లక్షణముల ఎడ ఆకర్షితుడగును. నారదముని ఈ విషయమును తన ప్రత్యక్షానుభవం ద్వారా వివరించియున్నాడు. అందుచేత తెలియజేయునదేమనగా, కేవలము భగవంతుని లీలలను శ్రవణం చేసినంత మాత్రమునే మనుజుడు ఆయన సహచరుల్లో ఒకడు కాగలడు. ఆ రీతిగానే నారదముని నిత్య జీవనమును, అపరిమిత జ్ఞానమును, అనంతానందమును పొంది భౌతిక ఆధ్యాత్మిక జగత్తుల అంద జగత్తులందంతటను నిరాటంకముగా సంచరింపగల సామర్థ్యమును పొందగలిగెను. శ్రీ నారదులు వారు పూర్వజన్మమున భక్తి వేదాంతులైన శుద్ధ భక్తుల నుండి శ్రవణం చేసిన రీతి ప్రామాణికులైన వారి నుండి భగవానుని దివ్య లీలలను శ్రద్ధాసక్తులతో శ్రవణము చేయుట ద్వారా మనుజుడు అత్యున్నత జీవన పూర్ణత్వమును సాధింపగలడు. భక్తజన సాంగత్యమున శ్రవణము చేయుటమనేది ఈ విధానము నేటి కలహయుగమున అంటే కలియుగము ప్రత్యేకముగా నిర్దేశించబడుచున్నది. ఇప్పటి వరకు మనం రామాయణం పరిచయం గురించి తెలుసుకుందామండి. ఇది వాల్మీకి వ్రాసిన రామాయణం. ఈరోజు మనం ఇప్పటి వరకు మనం పరిచయం అనేది విన్నాం. ఇప్పుడు బాలకాండ. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించటంలో ఆనందపరవశుడవుతూ ఉండేవాడు. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతమను ఒక శిష్య బృందానికి వివరిస్తూ ఉన్నాడు. పూర్ణ పురుషోత్తమ భగవానుని దివ్యలీలలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకములోనూ భౌతిక లోకములలోనూ నిరంతరం సంచరించే శ్రీ నారద మహర్షి సరిగ్గా అప్పుడే అక్కడకు వచ్చాడు. శ్రీ నారదుడిని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగౌరవంగా లేచి సాష్టాంగ దండ ప్రణామములు అర్పించారు. ఆ తర్వాత వారు శ్రీ నారదుడిని సాంప్రదాయానుసారం ఉచితాసనంపై కూర్చుండబెట్టి అర్ఘ్య పాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు.
ఆ పైన వాల్మీకి శ్రీ నారదుడితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణములతో సంపూర్ణంగా శోభిల్లుతున్నవాడు ఎవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, మంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వాడు ఎవరు? నిష్కలంకమైన సౌశీల్యం కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుపడుతున్నవాడెవరు? తనకు సాటిలేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపంతో విరాజిల్లేవాడు, క్రోధానికి కాని అసూయకు కాని ఎన్నడూ లోబడినివాడు, ఆగ్రహించినప్పుడు దేవతలకు సైతం వెన్నులో వణుకు పుట్టించగలవాడెవరు? ముల్లోకములలో ఎవరికైనా సరే రక్షణ కల్పించగల పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీజే లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందినవాడెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. ముల్లోకముల విషయం పరిజ్ఞానం కల నారద మహర్షి ఇలా జవాబిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన రాముడనే రాజపుంగవుడు కలడు. అతడు సకల దివ్యలక్షణ సంశోభితుడు, సకల ఐశ్వర్యములతో కూడుకున్నవాడు, తన ఇంద్రియములపై సంపూర్ణమైన నిగ్రహం కలవాడు, అపరిమితమైన శక్తులకు అధిపతి అయినవాడు. రాముడు ఆజానుబాహుడు. ఆయన కంఠంపై శంఖంపై ఉన్నట్లుగా మూడు మంగళరేఖలు ఉన్నాయి. అతడు మహాభుజుడు. విశాలమైన వక్షస్థలం, అందంగా తీర్చిదిద్దినట్లున్న శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవాడు మరియు పుష్టిగా గూఢముగానున్న సంధి ఎముకలు కలవాడు. ఆయన విశాల నేత్రుడు, ఠీవీ అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌష్ఠవమైన అవయములు కలవాడు. ఆయన దేహము సుఖవర్ణముతో గొప్ప తేజస్సు కలది. లోతు తరచుటకు సాధ్యము కాని మేధస్సు కలవాడు, గంభీరమైన వర్తనము కలవాడు, అద్భుతమైన కంఠస్వరము మరియు వక్తృత్వ శక్తి కలవాడు. శ్రీరాముడు అత్యంత విశుద్ధమైన సౌశీల్యం కలవాడు, సత్యమైన ధర్మమును అనుష్ఠించేవాడు, ఆత్మ సాక్షాత్కారంలో సంపూర్ణుడు, వర్ణాశ్రమ ధర్మమును సముద్ధరిస్తున్నవాడు. నిజానికి సకల విశ్వానికి ఆధారం అతడే. సకల శత్రువులను సంహరించేవాడు. తనకు సంపూర్ణ శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రయము అతడే. శ్రీరాముడు వేదములను క్షుణ్ణంగా ఎరిగినవాడు. అంతేకాక సకల విధ ఆయుధములను ప్రయోగించటంలోనూ దిట్టయైనవాడు, పట్టిన పట్టు విడువనివాడు, అసాధారణ ధారణాశక్తిగల మేధావి. నిజానికి అతని పాండిత్యం పరిమితులు ఎరుగనిది. అతడు వివేకవంతుడు, దయార్థ హృదయుడు, యుద్ధరంగంలో మేటి వీరుడు. అతడు సకల ప్రాణులకు ప్రీతిపాత్రుడు, మిత్రులను శత్రువులను కూడా సమదృష్టితో చూసే నిష్పక్షపాతి, సముద్రం వలె గంభీరమైనవాడు.
ధైర్యంలో హిమాలయం వంటివాడు, శక్తిలో విష్ణువు వంటివాడు, అందంలో చంద్రుని వంటివాడు, ఓర్పులో భూదేవిని పోలినవాడు, కోపంలో ప్రళయ కాలంలో చెలరేగే అగ్నిలాంటివాడు, సంపదలలో కుబేరుని వంటివాడు, భక్తి శ్రద్ధలలో ధర్మాది దేవతయే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుని లీలా విశేషములను వాల్మీకి సంక్షిప్తంగా వర్ణించి చెప్పాడు. ఈ శ్రీరాముడే ఈనాడు తన ప్రజలందరినీ కూడా అత్యంత నీతివంతంగాను ఆదర్శవంతంగానూ పరిపాలిస్తూ ఉన్నాడంటూ చెప్పి ముగించాడు. శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కరూ కూడా వ్యాధి లేదా మనోవ్యధ బారిన పడలేదని, రామరాజ్యంలో దొంగల భయం కానీ, కరువు కాటకములు కానీ, ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంపదలతో తులతూగుతున్నారని చెప్పాడు. పట్టణముల్లోనూ గ్రామముల్లోనూ ధాన్యము, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు ఎంతో సమృద్ధిగా ఉండేవి. నిజానికి రామరాజ్యంలోని ప్రజలు సత్యయుగంలో వలె పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. వరదలు, భూకంపములు, కరువులు వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లవు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉంటారు. ఏ స్త్రీకి గాని ఎన్నడూ వైధవ్యం ప్రాప్తించదు. ఇలా శ్రీరామచంద్రుడు ఈ భూమిని పదకొండు వేల సంవత్సరములు పాలించిన మీదట తన పరంధామమునకు అంటే వైకుంఠమునకు చేరుకుంటాడు. ముల్లోకములకు శ్రేయస్సు కూర్చటానికై వాల్మీకి ముని యొక్క సందేహములను తీర్చిన శ్రీ నారదుడు యథాప్రకారం శ్రీమన్నారాయణుడి లీలలను కీర్తిస్తూ ప్రచారం చేయటానికై తిరిగి తన యాత్ర ప్రారంభించాడు. తదుపరి వాల్మీకి ముని తన శిష్యుడైన భరద్వాజుడిని వెంటపెట్టుకుని తమసా నదీ తీరానికి పయనమయ్యాడు. అరణ్యంలో నదీ తీరాన వాల్మీకి శ్రీ నారదుడు పలికిన పలుకులను గురించి ధ్యానిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చుని ఉన్న వాల్మీకి ఒక చెట్టు కొమ్మపై క్రౌంచ పక్షుల జంట ఒకటి మైథునంలో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగ్గా అప్పుడే ఒక దుర్బుద్ధి గల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోటు నుండి యువతలకు వచ్చి ఆ బాణమును వదలటంతో అది ఆ జంటలోని మగపక్షి దేహంలోకి దిగబడగా అది బాధతో అరుస్తూ నేల కొరిగింది. తనతో సుఖిస్తున్న మగపక్షి అలా నేల మీదకు రక్తపు మడుగులో గిలగిలాలాడటం చూచిన ఆడపక్షి ఒక్కసారిగా ఇంద్రియానందపు శిఖరముల నుండి నిరాశ అనే అగాధంలోకి విసిరివేయబడినదై భీతావహయై ఆర్తనాదాలు చేసింది. ఈ విషాద సంఘటన చూసిన వాల్మీకి హృదయం కారుణ్య భావోద్వేగమునకు లోనయ్యింది. నిషాదుని క్రూరచర్యను అత్యంత పాపాత్మకముగా భావించిన వాల్మీకి ఆగ్రహోద్గ్రుడైనాడు. మా నిషాద ప్రతిష్టాం త్వమగమ శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదే కమవధి కామమోహితం. ఓరి పక్షులను వధించే నిషాదుడా, తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఏ పాపము ఎరుగని అమాయకమైన మగపక్షిని నిర్దయగా వధించిన పాపమును కాను నీవు చిరకాలం మనశ్శాంతిని కోల్పోయి అలమటించెదవుగాక అంటూ వాల్మీకి శపించాడు.
అయితే ఈ శాపవచనములను పలికిన వెంటనే వాల్మీకి తాను కోపమును కట్టడి చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడి ఎంతో బాధపడ్డాడు. అన్ని జీవులు భౌతికమైన ప్రకృతి యొక్క ప్రభావమునకు లోనై వివసులై వ్యవహరిస్తాయన్న విషయం తన వంటి విఘ్నుడికి నిజానికి తెలియందేమీ కాదు. వేటగాడి మీద అలా తాను ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన ఎంతో పశ్చాత్తాపడ్డాడు. అదే సమయంలో తన నోటి నుండి వెలువడిన శాపవచనంలో ఏదో విచిత్రమైన ఛందోగతి ఉన్నందున వాల్మీకి ఆశ్చర్యచకితుడయ్యాడు. నిజానికి ఆ శాపవచనం తాను శ్రీ నారదునితో సమావేశమైనది మొదలుగా ధ్యానిస్తున్న దాని యొక్క ప్రధాన భావాత్మక వ్యక్తీకరణను సూచించేదిగా అనిపించింది. దానితో వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజుని వైపు తిరిగి, నా శోకంలో నుండి ఒక్కొక్కటి ఎనిమిది మాత్రలు గల నాలుగు పంక్తులు వెలువడ్డాయి. శోకంలో నుండే ఒక అద్భుతమైన శ్లోకం ఆవిర్భవించింది. ఎందుకంటే కారుణ్యం అనేది లేకుంటే యథార్థమైన కావ్య వ్యక్తీకరణ అనేది సంభవించదు అని వ్యాఖ్యానించాడు. తరువాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమమునకు తిరిగి వచ్చాడు. నిషాదుడిని శపిస్తూ తాను పలికిన శ్లోకమును మననం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు విశ్వాంతరాళంలోని అత్యున్నతమైన తన లోకం నుండి దిగిరావటం వాల్మీకి గమనించాడు. సంభ్రమాశ్చర్యములతో కూడిన ఆనందంతో అతడు విశ్వంలోని ఆ అగ్రజన్ముడైన బ్రహ్మను స్వాగతించడానికై లేచి నిలబడ్డాడు. అలా తన ముందు ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడికి వాల్మీకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనను విశేష శ్రద్ధాభక్తులతో పూజించాడు. అంతటా అందరి హృదయగత భావములను ఎరిగినవాడు విశ్వ పితామహుడైన బ్రహ్మదేవుడు ఆయనతో, ఋషివరేణ్య, నిషాదుడైన వేటగా వేటగాడిని అనవసరంగా శపించాననుకుంటూ మదనపట్టం ఆపు. నిజానికి కోపంతో పలికినట్లు అనిపించిన ఆ మాటలు నా పలుకులే. నీవు సాధించవలసి ఉన్న ఒక మహాకార్యమునకు నీకు ప్రేరణ ఇవ్వడానికి నీ నోటి ద్వారా ఆ మాటలు పలకబడ్డాయి. ఈ జగత్తు యొక్క పరమ కళ్యాణం కోసం ఉద్దేశించిన గొప్ప దివ్యలీలలతో కూడిన శ్రీరామచంద్రుని జీవన చరిత్ర కావ్యమును నీవు రచించవలసిన సమయం ఇప్పుడు ఆసన్నమయ్యింది. ప్రియమైన వాల్మీకి, ఈ విషయమై నీవు ఆందోళన పడవలసిన కారణమేమీ లేదు. ఎందుకంటే నీకు తెలియని విషయములన్నీ నా ఆశీర్వాద బలంతో నీ హృదయంలో స్పష్టంగా వెల్లడవుతాయి. అలా నా అనుగ్రహంతో రామాయణమును నీవు దోషరహితంగా వర్ణించగలుగుతావు అని చెప్పాడు. వాల్మీకి ఈ ఆశీస్సును ప్రసాదించిన బ్రహ్మదేవుడు తనను చూస్తున్న వారందరికీ ఆశ్చర్యమును కలిగిస్తూ హంసవాహనంపై తన లోకమునకు తిరిగి వెళ్ళాడు. అంతటా వాల్మీకి బ్రహ్మ సూచించిన విధంగా శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకునేందుకై ధ్యానంలో కూర్చున్నాడు. తీవ్ర ధ్యానంలో నిమగ్నుడైపోయిన వాల్మీకి శ్రీరాముని అవతారమును సంబంధించిన సంఘటనలన్నీ కూడా హృదయాకాశంలో స్పష్టంగా గోచరించాయి. ఇరవై నాలుగు వేల శ్లోకములతో వాల్మీకి రామాయణమును రచించాడు. ఆ మహాకావ్యమును రచించడం పూర్తయిన మీదట దానిని ఎవరికి నేర్పాలి? స్మృతిలో భద్రపరిచి ఈ కథను ప్రపంచమంతటా చాటేదెలాగా అనే సంశయం వాల్మీకి కలిగింది. వాల్మీకి అలా ఆలోచనామగ్నుడై ఉండగా మునికుమారుల వేషధారులైన ఆయన శిష్యులు లవకుశలు ఆయన ఎదుటికి వచ్చి సాంప్రదాయబద్ధంగా పాదాభివందనం చేశారు. సీతాదేవి అరణ్యవాసంలో ఉండగా ఈ కవలలకు జన్మనివ్వటం, నాటి నుండి వారు వాల్మీకి సంరక్షణలో ఉండటం జరిగింది. సీత యొక్క పాతివ్రత్యమును దశకంఠుడైన రావణుని స్పర్శ కారణంగా ఒక పౌరుడు సంశయించటంతో శ్రీరామచంద్రుడు ఆమెను బహిష్కరించవలసి వచ్చింది. ఆమెకు అరణ్యవాసం సంభవించింది. వారి బిడ్డలైన లవకుశులకు అద్భుతమైన ధారణాశక్తి, సంగీత పాటవం అబ్బాయి. అంతేకాక వారు వేద వేదాంగ కోవిదులు. చూడడానికి కవలలిద్దరూ అచ్చంగా తండ్రి పోలికే. సంగీతంలో వారు గంధర్వులతో సమానమైన ప్రజ్ఞ కలవారు. అలాంటి ఆ కవలలను వాత్సల్యంతో వీక్షించిన వాల్మీకి వారిద్దరూ రామాయణం నేర్చుకునేందుకు సంపూర్ణమైన అర్హత కలవారని స్ఫురించింది. ఆ తర్వాత వాల్మీకి ఎంతో శ్రద్ధతో లవకుశులకు రామాయణాన్నంతటినీ నేర్పటం ప్రారంభించాడు. కవలలు మొత్తం కావ్యమును కంఠస్థం చేశారు. వాల్మీకి ఆదేశాన్ని అనుసరించి వారు మహర్షులు, విద్వాంసులైన బ్రాహ్మణులు, విశుద్ధ హృదయులైన ఇతర పుణ్యజనుల సమక్షంలో శ్రీరామచంద్రుని అద్భుత లీలలను గానం చేశారు. శ్రీరామచంద్ర లీలాగాలమును విన్న పండితులు దివ్యానంద పరవశులయ్యారు. వారు లవకుశులను ప్రశంసించి వారికి అనేక విలువైన కానుకలను బహూకరించారు. నాటి నుండి లవకుశులు రామాయణ మహాకావ్యమును గానం చేస్తూ ప్రపంచమంతటా పర్యటించసాగారు. పర్యటన క్రమంలో తుదకు వారు అయోధ్యకు చేరుకున్నారు. పురవీధులలో ఋషికుమారుల వేషంలో సంచరిస్తున్న ఈ బాలురిద్దరిని శ్రీరామచంద్రుడు చూశాడు. తన దివ్యలీలలను అద్భుతంగా గానం చేస్తూ అంతటా నీరాజనములు అందుకుంటున్న వారి గాన ప్రతిభ గురించి విన్న శ్రీరాముడు రామాయణ గానం చేసేందుకు వారిని తన రాజసౌధమునకు ఆహ్వానించాడు. జై శ్రీరామండి. మిగతా బాలకాండము మనం రేపటి లైవ్ కార్యక్రమంలో విందాం. మా ఈ రామాయణము మేము చేసే వీడియోలు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్ అండి. రేపటి లైవ్లో మళ్ళీ కలుసుకుందాం.